నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ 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 విజయ చాముండేశ్వరి దేవికి మలకల పౌర్ణమి సందర్భంగా నూట ఎనిమిది కలశాలతో అభిషేకం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు పాత రాయచోటి మాండవ్య నది ఒడ్డున వెలసినటువంటి శ్రీ విజయ చాముండేశ్వరి దేవి తోపు గంగమ్మ ఆలయ పూజారి మల్లికార్జున మాట్లాడుతూ పెండ్లి కాని మగపిల్లలు ఆడపిల్లలతో నూట ఎనిమిది కలశాలతో మొలకల పౌర్ణమి రోజున అభిషేకం చేయించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ గ్రహ దోషాలు, ఉద్యోగాల కోసం శాంతి పూజలు గాని అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయని ఆలయ పూజారి మల్లికార్జునరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రవికుమార్ మరియు కమిటీ సభ్యులు, భక్తాదులు అందరూ పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
పేరు రామాంజులరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్, జిల్లా స్టాఫరు. అయితే ఇక్కడ తోపు గంగమ్మ అని మాసాపేట పాతరాయి చోటి మధ్యలో మరి మాండవి నది ఒడ్డున వెలిసినటువంటి తోపు గంగమ్మ చాముండేశ్వరి దేవి అని పిలుస్తారు. ఇక్కడ ఈ ఏరియాలో మొత్తము మలకల పౌర్ణమికి నూట ఒక్క నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులందరూ వచ్చినారు. ఆ ఇదేదో విషయాలన్నీ స్వామితో కూడా మాట్లాడదాం. కొంచెం మీరు ఇక్కడ ఎన్ని రోజులు పెట్టి ఇలా చేస్తాను, ఏం కథ అది మీరు కొద్దిగా మా భక్తులందరికీ సెవెంటీ ఎస్ఆర్ సెవెన్ టీవీ తరఫున మా ఛానల్లో మా ద్వారా అందరికీ తెలియాలని మేము కోరుకుంటున్నాము. తెలియజేయగలరు.
ఇది పది సంవత్సరాల నుండి జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే కలశం అయితే తీసుకొని అమ్మవారికి కలశ అభిషేకం చేస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకున్న కోరికలు సంపూర్ణంగా నెరవేరడం జరుగుతుంది.
నావన్నా కాసేపు సైలెంట్గా ఉండండి మా.
ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు ఎవరైతే వచ్చి మనకు అభిషేకం చేసి ప్రతి సంవత్సరానికి ఎవరైతే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరుగుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, చదువు రాని వాళ్ళకి చదువు, ఏదో దోషాలున్న దోషాలు పరిహారము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
చేసుకుంది.
ఇదే కాకుండా ప్రతి శుక్రవారం అమ్మవారి ద్వారా వాకిపోవడం, అందరికీ కూడా ఏమైనా సమస్యలు వారికి పరిష్కారాలు.
వెనక అచ్చద్దండి బాబు కాసేపు.
మరి ప్రతి పౌర్ణానికి, ప్రతి అమావాస్యకు కాలభైరవ స్వామికి కూడా అభిషేకం జరుగుతుంది. శనివారం శనివారం గ్రహ దోషాలకు సపరేట్గా, మళ్ళీ నాగదోషాలకు పుట్ట దగ్గర పూజ చేయిస్తారు. మళ్ళీ ఇక్కడ అఘోరలింగేశ్వర స్వామికి కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది. అయితే ఎవరైతే వస్తారో వాళ్ళ చేతితో కూడా అభిషేకం చేయించడం ఇక్కడ ఒక ప్రత్యేకత. ఈ ప్రత్యేకతతో కాబట్టి ప్రతి ఒక్కరు దీనివల్ల అందరూ లాభాన్ని పొందుతున్నారు, సుఖ సంతోషాలను పొందుతున్నారు. ఆరు ఆరోగ్యాలతో సంతోష సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం శక్తి.
ప్రసన్న కుమార్, సారికా జీ, శ్రీకాంత్, ప్రవళిక, అన్విక్ సాయి.